రంజాన్ సందర్భంగా మున్సిపల్ కార్మికులకు బట్టల పంపిణీ చేసిన మాజీ కౌన్సిలర్ మహమ్మద్ జహాంగీర్ ఖాన్. శంషాబాద్ పురపాలక పరిధిలో గురువారం మాజీ కౌన్సిలర్ మహమ్మద్ జహాంగీర్ ఖాన్ రంజాన్ మాసం సందర్భంగా పురపాలక పరిధిలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు బట్టలు, చీరలు అందజేశారు. ఈ సందర్భంగా జహాంగీర్ ఖాన్ మాట్లాడుతూ, కార్మికులు పొద్దున వీధులన్నీ శుభ్రం చేసి డ్రైనింగ్ మురుగు తొలగించి ఎన్నో పనులు చేస్తున్నారని, అందుకు వారికి సహాయం చేయదలిచి ప్రతి ఏటా రంజాన్ మాసంలో బట్టలు పంపిణీ చేస్తున్నానని తెలిపారు.
ప్రతి పండగకి మాకు ఇట్లా జహాంగీర్ అన్న మమ్మల్ని ప్రత్యేకంగా మమ్మల్ని బాగా అభిమానించి ఇట్లా పిలిచి మా ఆడపడుచులకు ఇవ్వాలి, సారీ ఇస్తే బాగుంటది, డబ్బులు ఇస్తే ఖర్చు పెట్టుకుంటారని ఇట్లా చీరలు ఆడపడుచులాగా మాకు ఇచ్చి ప్రతి సంవత్సరం మమ్మల్ని ఇట్లా ఆహ్వానించి మాకు ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. మమ్మల్ని గుర్తించడం ఇంకా బాగుంది. చాలా thanks అన్న, ధన్యవాదాలు.
ఇప్పటికి మరీ మరీ గుర్తు చేసుకుంటున్నాం.
మీ పదవి ఎప్పుడు ఇట్లాగే ఉండాలి, మీరు ఎట్లే వందేళ్ళు వర్ధిల్లాలి, మాకు ఇలాగే వంచాలని కోరుకుంటున్నాం.
ఆ.
దిల్ ఖుషితోటి ఆయన బట్టలు తెచ్చుకున్న బట్టలు మనకు బట్టలు మన మనుషులు మన పిల్లలు మనోళ్ళు అని చెప్పి సీఎం జహాంగీర్ అన్న ఇవాళ మనకు రంజాన్ తరపు నుంచి మనకు అందరికీ బట్టలు ఇస్తుండు. బట్టలు ఇచ్చింది కాక కూడా మన గురించి కూడా ఎవరికి ఇది చేయాలా ఏం చేయాలని కూడా చెప్తుండు. ఆయన అయినంత పూర్తి మనం వచ్చి ఆయన చెప్పుకుంటే ఆయన పోయి పది అవుతుంది చెప్ప చెప్పి అడుగుతాడు. మనం చెప్పము, అన్న దగ్గర రాము. మనం బట్టల గురించి వస్తున్నాం అనద్దు. బట్టల గురించి వచ్చి అడిగితే ఏం లాభం అన్న? ఇప్పుడు కాదు, రేపు పొద్దున కూడా మళ్ళీ ఇస్తాడు బట్టలు. బట్టలు కాదు, ఒట్టప్పుడు కూడా వచ్చి బట్టలు అన్న అడగాలి. జహాంగీర్ అన్న అంటే ఒట్టి లేదు, మామూలుగా కాదు, పెద్ద లెవెల్ ఉంది.
చలో. మున్సిపల్లో చేసే సిబ్బందికి అందరికీ లేడీస్, జెంట్స్, డ్రైవర్లు, వాటర్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, కరెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, వీళ్ళందరికీ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం మిట బట్టలు తేవడం జరిగింది. నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పండుగలు సంవత్సరంలో పన్నెండు నెలలు పండుగలు వస్తున్నాయి. దసరా, దీపావళి, రంజాన్, బక్రీద్, మొహరం వస్తుంది. ఏదో ఒక ప- ప- పద్ధతి ప్రకారం మనం మన ఇంట్లో బట్టలు తెచ్చుకుంటున్నాం. నా కోరిక ఒకటే, మన శంషాబాద్ మున్సిపాలిటీకి శంషాబాద్ గల్లీలలో, శంషాబాద్ వార్డులలో, శంషాబాద్ ప్రతి కాలనీలో వీళ్ళందరూ లేడీస్ పొద్దుగాల మూడు గంటలకు లేచి మున్సిపల్ ఆఫీస్కి పోయి సైన్ పెట్టి గల్లీ గల్లీకు నడుచుకుంటూ పోయి ప్రతి గల్లీలా మొత్తం జాడు తీసుకొని ఊకి సాఫ్ చేసి కచరా మొత్తము మురికి లేకుండా పనిచేస్తారు. వీళ్ళకందరికీ గుర్తించి, ఇంకోటి ఎవరైతే జెంట్స్ ఉన్నారో, మగవాళ్ళు పనిచేస్తున్నారు, డ్రైవర్లు కానీ సిబ్బంది కానీ మోయిన వాళ్ళు వంగితే అందులో మునిగి పనిచేసి మా గురించి వీళ్ళు పనిచేస్తున్నారు. వీళ్ళని గుర్తించి ప్రతి సంవత్సరము బట్టలు తేవడం జరుగుతుంది. రంజాన్ పండుగ చేసుకుంటున్నాం. మా ఇంట్లో మా పిల్లలకి ఎలా ఏ మాదిరి అయితే బట్టలు తీసుకొస్తామో, మా ఇంట్లో మా బిడ్డలకు ఎట్లయితే బట్టలు తీసుకొస్తామో ఆ మాదిరిగానే వీళ్ళకందరికీ బట్టలు తీసుకొచ్చి ఈ రోజు రంజాన్ పండుగలో వీళ్ళందరూ దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి ఆశించి వీళ్ళకు బట్టలు ఇవ్వడం జరుగుతుంది.